హాయ్ అండి, welcome to our channel. ఇలా అరిగిపోయిన పాత చీపుర్లతో ఇలా పడేయకుండా వీటితోనే చాలా ఐడియాస్ అయితే చేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక పాత చీపురుని తీసుకొని ఇలా ఫస్ట్ ఇలా కట్ చేసేసుకొని విడివిడిగా మనకి అవసరమైన పుల్లలు అయితే తీసుకోవాలి. ఇలా మొత్తం కట్ చేసుకొని ఓపెన్ చేసేసుకొని వీటిలో ఉన్న మంచి పుల్లలు లావుయి సన్నయి అన్నీ విడివిడిగా సపరేట్ చేసేసుకోవాలి. ముందుగా ఇలా అన్నీ సపరేట్ చేసేసుకొని పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది ప్రాసెస్ అనేది. చూసారు కదా, ఇలా కుచ్చు అనేది సపరేటు, పుల్లలు అనేది సపరేట్ సపరేట్గా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ ఈను పుల్లల్ని ఈ సైజులో అయితే చిన్న సైజులో కట్ చేసేసుకోవాలి. ఒక టెన్ ఇంచెస్ సైజులో ఇలా కట్ చేసుకొని కొన్ని పుల్లలు తీసుకున్నాను. ఇలా తీసుకున్న పుల్లల్ని ఒక మ్యాట్లో అయితే అల్లుకోవాలి. ఈ మ్యాట్ కోసం అన్నీ ఒకే సైజులో ఉండాలండి. ఇలా అన్నీ మొత్తం ఒకే సైజులో తీసుకొని ఒక చిన్న పురుకాసు తీసుకొని ఇలా నేను చూపించే విధంగా అయితే అల్లుకోవాలి. ఇలా ఫస్ట్ ఒక తాడుకు తీసుకొని పుల్లతో ఫస్ట్ ముడి వేసేసుకోవాలి, ఊడకుండా ఇటు అటు రెండు వైపులా ముడి వేసేసుకొని చూడండి. ఇప్పుడు ఇలా పెట్టుకొని మనం పూలు అల్లుకునేలాగా ఇలా చుట్టూ తిప్పేసుకుంటే టైట్గా లాక్కొని సరిపోతుంది. అలాగే అన్నీ ఒకదాని పక్కన ఒకటి పెట్టుకొని అల్లేసుకోవాలి. ఎక్కడా లూజ్ లేకుండా టైట్గా పట్టుకొని తిప్పుకోవాలండి ఇలా తాడుని. అప్పుడే టైట్గా ఉంటుంది, ఊడకుండా. లేదు అంటే పుల్ల అనేది కిందకి జారిపోతుంది. ఇలా మొత్తం అల్లేసుకున్నాక ఇప్పుడు ఈ రెండో సైడ్ ఉంది కదా, రెండో సైడ్ కూడా సేమ్ ఇలా పెట్టేసుకొని కింద కూడా అల్లేసుకోవాలి లైన్గా. కింద ఫస్ట్ ఇలా ఫస్ట్ దానికైతే ఇలా ముడి వేసుకొని రెండు నుండి సెకండ్ నుండి ఇలా చుట్టూ తాడు తిప్పేసి టైట్గా లాగేసుకుంటే టైట్గా అల్లేసుకున్నట్టు సరిపోతుంది, మ్యాట్లా వచ్చేస్తుంది. ఇలా మొత్తం అలాగే రౌండ్ తిప్పేసుకొని టైట్గా పట్టుకొని లాగేసుకోవాలి. చివర అనేది కొంచెం దారం ఉంచుకోవాలి, మనము తాడు అనేది ముడి వేసుకోవడానికి పైన కొంచెం ఉంచేసుకోవాలి. చూసారు కదా, మ్యాట్ అనేది రెడీ అయిపోయింది. ఇది కిచెన్లో వాడచ్చు. నేను దేనికి వాడుతున్నానో చూడండి. ఇలా ఒక తాడు తీసుకొని ఇలా నేను చూపించినట్టు ముడి వేసుకొని మధ్యలో తీసుకుంటే మనకి సీసాకి మనీ ప్లాంట్ పెట్టుకునేటప్పుడు సీసా అనేది కింద పడకుండా ఉంటుంది. ఇలా నేను చూపించినట్టు ముడి వేసుకొని ఇలా టైట్గా లాగేసుకుంటే చాలా టైట్గా సీసా అనేది ఇంకా జారదు, అసలు పడకుండా ఉంటుంది. ఈజీగా సీసా అనేది ఇలా కట్టుకోవచ్చు గాజు బాటిల్ని. ఇందులో మనీ ప్లాంట్ పెట్టుకొని మనం ముందుగా తయారు చేసుకున్న మ్యాట్కి తగిలించేసుకుంటే చూసారు కదా ఎంత మంచిగా వాల్ డెకర్ అనేది రెడీ అయిపోయిందో. ఇంట్లోనే ఈజీగా ఇలా ప్రిపేర్ చేయొచ్చు వాల్ మ్యాట్ని. ఈ ఐడియా నచ్చిందా లైక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి గొట్టం చీపుర్లు ఉంటాయి కదా, ఈ గొట్టం చీపుర్లని పాడైపోయిన వాటిని పడేయకుండా ఈ గొట్టాన్ని కూడా యూజ్ చేయొచ్చండి. చూడండి, ఇలా కట్ చేసేసుకొని గొట్టాన్ని అయితే సపరేట్ చేసేసుకోవాలి. లోపలన్నీ తీసేసి సపరేట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ గొట్టాన్ని చిన్నగా కట్ చేసేసుకోవాలండి. మనకి ఇప్పుడు ఇందులో ఒక తాడు వెళ్ళదు కదా, వన్ సైడ్ క్లోజ్ అయ్యి ఉంటుంది. ఇప్పుడు చివరి కొంచెం కట్ చేసేసుకొని దీని లోపలికైతే తాడుని ఎక్కించేసుకోవాలి. ఈ తాడుని చిన్న పుల్లకి చుట్టేసుకొని ఇందులో నుండి ఎక్కించేసుకుంటే ఈజీగా ఎక్కించేసుకోవచ్చు. ఇలా చిన్న పురుకాసుని ఎక్కించేసుకొని మనకు నచ్చిన దగ్గర అయితే ఇది కట్టేసుకొని వాడుకోవచ్చండి. చూసారు కదా, వాష్రూమ్లోను ఇలా ఎక్కడైనా కట్టుకొని వీటి మీద టవల్స్, నాప్కిన్స్ ఏమైనా వేసుకున్నా బరువు ఆగుతుంది. చూసారు కదండి, వీటిని ఇలా కూడా వాడచ్చా అంటారు. నెక్స్ట్ వచ్చేసి ఇంకొన్ని పుల్లలు తీసుకున్నాను. ఇవి అన్నీ ఒకే సైజులో ఉండాలి. ఇవి ఇలా ఎనిమిది పుల్లలు తీసుకున్నాను. ఇప్పుడు ఎనిమిది పుల్లలు ఒకే సైజులో పెట్టుకుని ఇలా నేను చూపించినట్లు సపరేట్ చేసేసుకోండి. ఇలా పెట్టుకొని నాలుగు పెట్టుకొని అడ్డంగా నాలుగు, తిన్నగా నాలుగు పెట్టేసుకొని చిన్న చిన్న తాళ్ళతో ముడి వేసేసుకున్నాను. ఇది ఎందుకు అనుకుంటున్నారా, మనీ ప్లాంట్కి సపోర్ట్గా అయితే ఇలా పెట్టుకొని కట్టుకోవచ్చు. ఇలా చిన్నది, ఇది పెద్దదైంది, చిన్నదైతే ఇంకా బాగుంటుంది. చిన్న మనీ ప్లాంట్ విడివిడిగా ఇలా ఎక్కించుకోవచ్చు సపరేట్గా. లైన్ లైన్గా ఇలా పాకిస్తే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం చీపురులో తీసుకున్న కొంచెం ఉంది కదండి, అరిగిపోయింది. ఇది కూడా అన్నీ సమానంగా తీసేసుకొని లోపల చిన్న స్టిక్ పెట్టుకొని ముడి వేసేసుకుంటే చూసారు కదా, ఇది ఒక చిన్న చీపురులా రెడీ అయిపోతుంది. మనకి బూజు దులుపుకోవడానికి అందదు కదా చీపురులతో, ఇలా చిన్న చిన్న బూజు కర్రలు కిటికీలు అవి దులుపడానికి అయితే యూజ్ అవుతుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, ఇది కూడా వేస్ట్ అవ్వకుండా ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకో నాలుగు పుల్లలు తీసుకున్నాను. ఇలా నాలుగు తీసుకొని కింద పెట్టి పైన ఒక నాలుగు పెట్టుకొని ఇలా జాయింట్ అయితే చేసుకోవాలి గమ్ముతో. ఇలా గమ్ము పెట్టేసుకొని ఆరిపోయాక చూడండి ఎలా రెడీ అయిందో. దీన్ని ఇప్పుడు క్రాస్గా వాడుకుంటే వాల్ డెకర్గా చాలా బాగుంటుందండి. మనం అడ్డంగా పెట్టుకున్నాం కదా, క్రాస్గా వాడుకోవచ్చు. ఇలా చిన్న మనీ ప్లాంట్ని అయితే ఇందులో చిన్న గాజు సీసా తీసుకొని మనం తయారు చేసుకున్న దానికి ఇలా కట్టేసుకున్నాను. ఇలా ముడి వేసేసుకొని ఇందులో కొంచెం వాటర్ పోసుకొని మనీ ప్లాంట్ని పెట్టేసుకుంటే నేను ఫైనల్ లుక్ అనేది చూపిస్తా చూడండి. ఇది వాల్ హ్యాంగింగ్ కోసం చిన్న క్యాప్ని తీసుకున్నానండి. ఈ పెన్ క్యాప్స్ మాత్రం చాలా బాగా యూజ్ అవుతున్నాయి ఎక్కడైనా పెట్టుకోవడానికైనా. ఇలా గమ్ అప్లై చేసేసి క్యాప్ని అయితే గోడ కంటించేసుకొని మనం ఏదైనా హ్యాంగింగ్ చేసుకోవచ్చు. ఇలా గోడకు పెట్టేసుకొని చూసారు కదా, ఇలా మనీ ప్లాంట్ పెట్టుకున్నాను. చూసారు కదండి, ఈ చీపురు పుల్లలతో ఇంత అందంగా మన వాల్ డెకర్ అనేది ప్రిపేర్ చేయొచ్చు. నెక్స్ట్ ఐడియా కోసం అయితే ఇంకొన్ని చీపురు పుల్లలు తీసుకున్నాను. ఇలా అన్నీ ఒకే సైజ్ కాకుండా నేను చూపించినట్లు ఇలా కొన్ని సైజుల్లో అయితే కట్ చేసేసుకోవాలండి. చిన్నగా పెద్దగా అన్ని లైన్గా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ తగ్గించుకుంటూ కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా లైన్గా పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు పుల్లలకి ఇలా తాడు ముడేసుకొని ఇలా క్రాస్గా తిప్పేస్తే ఈ షేప్లో వస్తుంది. ఇప్పుడు ఈ తాడును పైకెత్తి ఇలా నేను చూపించే విధంగా ఇలా అయితే ఒక్కొక్క స్టిక్ని పెట్టేసుకోవాలి. అటు ఒకటి ఇటు ఒకటి ఇలా పెట్టేసుకుంటూ ఉండాలి. ఇలా అన్ని స్టిక్స్ ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకోవాలి. మనం కట్ చేసుకున్నాం కదా సైజుల వారీగా లైన్గా ఎలా పెట్టుకున్నామో అలానే ఒక్కొక్కటి తీసి ఇందులో పెట్టుకోవాలి. ఇవి టాస్క్లా ఉంటుంది, చిన్నపిల్లలకి ఇస్తే చాలా బాగా చేస్తారు. సండే టైంలో ఇవ్వండి పిల్లలకి.
ఇలా పడతా ఉంటాయి. ఇది చిన్న చిన్నగా అడ్జస్ట్ చేసుకుంటూ లూజ్ని టైట్ చేసుకుంటూ చేయాలి. ఇలా కొంచెం కూడా లూజ్ లేకుండా టైట్గా పెట్టేసుకుంటే చూసారు కదా, రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది ఇది కొంచెం కూడా లూజ్ ఉన్నా ఇది మొత్తం పుల్లలన్నీ రాలిపోతాయి. చాలా టైట్గా ఒక్కొక్కటి లాక్కుంటూ టైట్ చేసుకుంటూ ఉండాలి. ఇది ఒక చిన్న టాస్క్లా ఉంటుంది, బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. వేస్ట్ అనే పుల్లలతో ఇంట్లోనే ఒక బాస్కెట్ లానే తయారు చేసుకోవచ్చు. ఇందులో ఫ్రూట్స్ అవి పెట్టుకుంటే అందంగా ఉంటుంది. చూశారు కదా, ఇప్పుడు వరకు మీకు చూపించిన వాటిలో ఏ ఐడియా బాగా నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.